మహిళలంతా అన్ని రంగాల్లోనూ రాణించాలని హైదరాబాద్ పార్లమెంటరీ స్థానం బీజేపీ ఇన్ఛార్జ్ మాధవీలత పిలుపునిచ్చారు. ఆది నుంచి మహిళలను గౌరవించే సాంప్రదాయం మనదని ఆమె గుర్తు చేశారు. సమాజంలో మహిళల స్థితిగతులు మారాలని మాధవీలత ఆకాంక్షించారు. సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని మహిళలు ముందుకు అడుగులు వేయాలని అన్నారు. మహిళల అభివృద్ధికి, రక్షణకు మోదీ ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందని ఆమె చెప్పారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా శ్రీ భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవంలో ముఖ్య అతిథిగా మాధవీలత పాల్గొన్నారు. సేవా సమితి ఆఫీసులో మహిళలంతా కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. రెండు వేల నలభై ఏడు వరకు వికసిత్ భారత్గా చేయాలన్నదే మోదీ లక్ష్యమని, వికసిత్ భారత్ లక్ష్యంతో మహిళలు కీలకం కావాలన్నారు మాధవీలత.
మనకి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మహిళా దినోత్సవమే. ఎందుకంటే మన దగ్గర అమ్మనే అన్నం వండుతుంది, ఇంకా నాన్న అన్నం వండే రోజులు రాలేదు. కాబట్టి ఇంత అద్భుతంగా ఇక్కడ ఈ చిన్నారులందరూ పెరిగి ఆనందంగా ఆరోగ్యవంతంగా పెద్దవాళ్ళు అవ్వాలంటే ఎంతో మంది స్త్రీమూర్తులు వీళ్ళకి అమ్మలు అవ్వాలి. అంటే ఇంకా పెళ్లి కాని కన్నె పిల్లలు కూడా ఇక్కడ అమ్మలే. ఎందుకంటే అంత పెద్ద మనసు ఉంటే తప్ప వీళ్ళకి సేవ చేయలేం. కాబట్టి ఇక్కడ ఈ సంస్థ కోసం కష్టపడుతూ వాళ్ళ ప్రేమను, వాళ్ళ సమయాన్ని, వాళ్ళ ఉత్సాహాన్ని కేటాయించే స్త్రీమూర్తులందరికీ కూడా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నా శుభాభినందనలు, శుభాకాంక్షలు. తల్లి, మీరు నా ఆయుష్ కూడా.